కోట్లాది మంది భక్తుల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. ఒడిశాలోని పూరి జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిని 46 ఏళ్ల తర్వాత తెరిచారు. రహస్య గదిలో గల భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న జగన్నాథుని ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్ కు తరలించడంతో ఉత్కంఠకు తెరపడింది. పూరి జగన్నాథుని రత్న భాండాగారం రహస్య గదిలో ఉన్న సంపద చెక్కు చెదరకుండా మొత్తం భద్రంగా ఉందా? ఆ రహస్య గదిని తెరిచే సమయంలో అధికారులు తీసుకున్న జాగ్రత్తలేంటి?
కోట్లాది మంది ప్రజల ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. ఒడిశాలోని పూరి జగన్నాథుడి రత్న భాండాగారం రహస్య గదిని 46 ఏళ్ల తర్వాత తెరిచారు. రత్న భాండాగారంలో ఉన్న భారీ పెట్టెలు, అల్మారాల్లో ఉన్న జగన్నాథుని ఆభరణాలను తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. ఒడిశా రాష్ట్ర ప్రభుత్వం జస్టిస్ విశ్వనాథ్ రథ్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన 11 మంది సభ్యుల కమిటీ సమక్షంలో రత్న భాండాగారాన్ని తెరిచి అందులోని సంపదను స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. అయితే ఆ సమయంలో ఎలాంటి అవాంఛిత ఘటనలు జరగకుండా శ్రీక్షేత్రం వెలుపల భారీ పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. అలాగే ఉదయం నుంచే భక్తుల ప్రవేశాలు కూడా నిలిపివేశారు అధికారులు. పూరి జగన్నాథుడి రత్న భాండాగారంలో మూడవ గదిలోని విలువైన వస్తువుల తరలింపు ప్రక్రియ ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయింది. దాదాపు 7 గంటల పాటు శ్రమించి అల్మారాలు, పెట్టెల్లో ఉన్న వస్తువులను ఆలయంలో ఉన్న ఖజానాలో భద్రపరిచారు. ఈ ప్రక్రియలో ఎటువంటి అనుమానాలకు తావు లేకుండా పూర్తిగా వీడియోగ్రఫీ చేశారు. సంపద తరలింపు పూర్తయిన తర్వాత కొత్త, పాత భాండాగారాలకు తాళం వేసి సీజ్ చేశారు. రత్న భాండార్లో భారీ విగ్రహాలు బయటపడ్డాయి. దశాబ్ద కాలం గడవడంతో లోహ విగ్రహాలు కొన్ని నల్లగా మారినట్లు తెలుస్తోంది. ఇక రత్న భాండార్ లోపలి భాగంలో అమూల్య సంపదను తాము పరిశీలించామని జస్టిస్ విశ్వనాథ్ రథ్ వెల్లడించారు. మరోవైపు బయటపడిన విగ్రహాల విలువ త్వరలోనే లెక్కించబోతున్నారు. రత్న భాండార్ పగుళ్లను పూర్తిగా మరమ్మతులు చేసిన తర్వాతే స్టాండర్డ్ ఆపరేటింగ్ విధానం ద్వారా ఇన్వెంటరీ పనులు జరగనున్నాయి. పూరి జగన్నాథుడి రత్న భాండాగారాన్ని తెరిచే సమయంలో జస్టిస్ విశ్వనాథ్ రథ్ కమిటీ సభ్యులు ముందు జాగ్రత్తలు తీసుకున్నారు. రహస్య గదిలోకి ప్రవేశించడానికంటే ముందుగానే ఆలయం లోపల జవాన్లను, స్నేక్ హెల్ప్ లైన్ను సిద్ధంగా ఉంచారు. రహస్య గదిలోకి గ్యాస్ కట్టర్లు, హైమాస్ట్ దీపాలు, ఆక్సిజన్ సిలిండర్లు తీసుకెళ్లినా వాటి అవసరం రాకపోవడం విశేషం. రత్న భాండాగారంలోని రహస్య గదిలో పెద్ద పరిమాణంలో 3 పెట్టెలున్నాయి. ఆ 3 పెట్టెల్లో 2 కలప, 1 స్టీల్తో చేసినవి ఉన్నాయి. అలాగే 4 భారీ సైజు అల్మారాలు కూడా ఉన్నాయి. ఈ అల్మారాలో 3 కలపతో, 1 స్టీల్తో చేసినవున్నాయి. ఈ అల్మారాల్లో చిన్న కంటైనర్ తరహా పెట్టెల్లో జగన్నాథుడి ఆభరణాలున్నాయి. అయితే వాటి వివరాలను బహిర్గతం చేయకూడదని నిర్ణయించుకోవడంతో ఎంత సంపద ఉందో వెల్లడించలేదు. అయితే పూరి జగన్నాథుడి సంపద మొత్తం భద్రంగా ఉండడమే కాదు, ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఇక రహస్య గది నుంచి సొరంగ మార్గం ఉందన్న అంశాన్ని ఇప్పటివరకు పరిశీలించలేదు. ప్రభుత్వ మార్గదర్శకాల్లో దాని గురించి ప్రస్తావన లేకపోవడంతో విశ్వనాథ్ రథ్ కమిటీ ఆ అంశాన్ని పరిశీలించలేదు. ఈ రత్న భాండాగారం మరమ్మతులను పురావస్తు శాఖ చేపడుతోంది. శ్రీక్షేత్ర రత్న భాండాగారంలో రహస్య గదులు, సొరంగ మార్గాలు ఉన్నాయనే విషయంపై ఆలయ అర్చకులు, పాలకుల నుంచి వివిధ వాదనలు వినిపిస్తున్నాయి. రత్న భాండాగారం నుంచి పురాతన రాజప్రసాదం వరకు సొరంగ మార్గం ఉందని, దీనికి అనుసంధానంగా 5 రహస్య గదులు ఉన్నాయని జగన్నాథుడికి నిత్యం సేవలందించే జగన్నాథ స్వైన్ మహాపాత్ర తెలపడంతో దీనిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. రత్న భాండాగారంలోని సొరంగ మార్గం గురించి, మరిన్ని రహస్య గదుల గురించి లేజర్ స్కానింగ్ ద్వారా శోధించాలంటే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. భాండాగారం మరమ్మతులు, సంపద లెక్కింపు పూర్తయ్యాక అధ్యయన సంఘం మరోసారి సమావేశమై రహస్య గదులను శోధించడంపై గవర్నమెంట్కు సిఫార్సు చేయనున్నట్లు తెలుస్తోంది. గడిచిన 46 సంవత్సరాలుగా రత్న భాండాగారంలోని సంపద లెక్కింపు ప్రక్రియ జరగలేదు. 6 ఏళ్ల క్రితం ఆ గదిని తెరవాలని ప్రయత్నించగా ఒరిజినల్, డూప్లికేట్ తాళం చెవులు అవసరం ఏర్పడింది. తాళాలు కనిపించకపోవడంతో వివాదం మొదలై చివరకు న్యాయస్థానానికి చేరింది. ఓవైపు రత్న భాండాగారాన్ని తెరవకూడదని సాంప్రదాయవాదులు, తెరిచి తీరాలని మరికొందరు వాదించారు. స్వామివారి ఆభరణాలు, ఇతర విలువైన సంపద భద్రంగా ఉందా లేదా అన్న అనుమానాలు తలెత్తడంతో తెరవాలని కోర్టు తీర్పు ఇచ్చింది. ఇటీవల ఎన్నికల్లో తాము అధికారంలోకి వస్తే రత్న భాండాగారాన్ని 100 రోజుల్లో తెరుస్తామని బీజేపీ ప్రకటించింది. అప్పుడు చెప్పినట్లుగానే బీజేపీ అధికారంలోకి రావడంతో ఈ రత్న భాండాగారాన్ని జస్టిస్ బిశ్వనాథ్ రథ్ కమిటీ పర్యవేక్షణలో తెరిచింది. రహస్య గదిలోని సంపదను స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. ఈ సంపదను మొత్తం లెక్కిస్తేనే అందులో ఎంత విలువైన సంపద ఉందనే విషయమై స్పష్టత రానుంది.
కోట్లాది మంది ప్రజలు ఎన్నో ఏళ్ల నిరీక్షణకు ఎట్టకేలకు తెరపడింది. పూరి జగన్నాథుడి రత్న భాండాగార రహస్య గదిలో గల విలువైన వస్తువుల తరలింపు ప్రక్రియ ఎలాంటి ఆటంకాలు లేకుండా భారీ భద్రత మధ్య పూర్తయింది. దీంతో రహస్య గదిలో ఎంత సంపద ఉంటుందో అనే దానిపైనే సర్వత్రా ఆసక్తి నెలకొంది.